అయితే పెళ్ళికి రాసుల పొంతన చూసి పెళ్లి చేస్తారు.
అవునండి,
మరి ఎందుకు విడాకులు అవుతున్నాయి? అన్ని కరెక్ట్ గా ఉండేటప్పుడు ఎందుకు విడాకులు అవుతున్నాయి?
చాలా దానికి ఒక పెద్ద ఆన్సర్ చెప్పొచ్చండి క్లియర్గాను. ఏంటంటే రాసులు పొంతన ఒకటే కాదు, ఇందులో పది రకాల సిస్టమ్ని మనం పాయింట్స్ నోట్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రాసులు చూడడం, గ్రహాలు చూడడము, లగ్నాలు చూడడము, లగ్న పంచమాధిపతులు చూడడము, లగ్న భాగ్యాధిపతులు చూడడము, లగ్న ఏంటి చతుర్థాధిపతిని చూడడము, సప్తమాధిపతిని చూడడం, లగ్నం ఏడో ఇంటికి ఎలా ఉన్నాయి అంటే ఒకటి నాలుగు ఏడు తొమ్మిది పది పదకొండు ప్రాఫిట్స్ అన్నమాట, లాభాలు. ఇలా రకరకాలుగా ఇద్దరు జాతకాలను పంచమ భావాలు ఎలా ఉన్నాయి, తొమ్మిదో భావం ఎలా ఉంది, అదృష్టం ఎలా ఉంది, ఇన్ని రకరకాలుగా చూస్తాం. ఒక ఓన్లీ ఈ నక్షత్రం నక్షత్రం మ్యాచ్ అయిందా, రెండింటికి కలిపితే ఇరవై నాలుగు మార్కులు వచ్చాయా లేదా, పద్దెనిమిది కంటే ఎక్కువ ఉన్నాయా లేదా, ముప్పై ఆరు కంటే తక్కువ ఉన్నాయా లేదా, ఈ లెక్కలన్నీ చూసి ఆ ఒక్క లెక్క మీద బేస్ చేసుకుని వివాహం చేయడం అన్నది it's a correct issue కాదట. మెయిన్గా రాసి గణాలతోనే చూస్తారు.
అక్కడ రాశి పంతులు గణాలతోనే గణాలతో
అదొక్క పాయింట్ బేస్ చేసుకుంటే మనకు ఉన్న పది పాయింట్లు అది ఒక పాయింట్ అంతే, ఇంకా తొమ్మిది పాయింట్లు ఉన్నాయి అలాంటివి, అవన్నీ కూడా చూడాల్సి వస్తుంది.
గణాల పొంతనే కాదు, ఇంకా ఏమేమి చూడాల్సి వస్తుంది?
అదొక గణ గణాల పంత గణాల పంతులు అన్నది మీ వంద మార్కుల్లోని పది మార్కులు అనుకోండి, పంతనకే మిగిలిన తొంభై మార్కులే పెళ్లి చేసేస్తారు.
చాలా మంది గణాల పొంతనతోనే పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు.
అదే కదా చెప్తున్నాను, లగ్నాలు మ్యాచ్ అయ్యాలో చూస్తారు, లగ్న సప్తమాధిపతులు బాగున్నారో లేదో చూసుకుంటారు, లగ్న భాగ్యాధిపతులు ఎలాగున్నా చూసుకుంటారు, ఇద్దరికి మ్యాచ్ అయ్యో చూస్తారు. అలాగే షష్టాష్టకాలు ఉన్నాయో చూస్తారు, లగ్న షష్టాష్టకాలు మంచివా, మిత్ర షష్టాష్టకాల శత్రు షష్టాష్టకాలు అని చూస్తారు. ఇలా రకరకాలుగా చూస్తే కానీ పంతులు చూస్తేనే కానీ మనకు అల్టిమేట్లీ ఒక మ్యాచ్ అయిందో లేదో తెలియదు.
ఉమ్,
అప్పటికీ ఏంటంటే అన్ని జరిగినా కూడా అంత చక్కగా చూసినా కూడా ఒక డిస్టర్బెన్స్ ఎందుకు అవుతుంది అని అంటే గోచారంలోని కొన్ని గ్రహాలు అనుకూలంగా రాని సమయంలోని ఆ పదిహేను రోజులు ఆ నలభై ఐదు రోజులు గోచారం అంటే ట్రాన్సిట్ అంటాం. ఈ ట్రాన్సిట్లో ఏంటంటే ఒక్కొక్క గ్రహం మారుతుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నలభై ఐదు రోజులకు ఒకసారి కుజుడు మారుతాడు, రెండున్నర రోజులకేమో చంద్రుడు మారుతాడు, నెలకు ఒకసారి రవి ఒక రాశి నుండి ఒక రాశి మారుతుంటాడు. అలాగే మనకు శనీశ్వరుడు రెండున్నర సంవత్సరాలకు మారుతాడు, గురుడు సంవత్సరానికి ఒకసారి మారుతుంటాడు. అన్నిటికీ మెయిన్ అంటే ఈ కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి మారుతుంటుంటాడు, అలాగే రెండున్నర రోజులకు చంద్రుడు మారుతుంటుంటాడు.
ఉమ్.
సో ఈ నలభై ఐదు రోజులు మారేటప్పుడు కుజుడు అనేవాడు మ్యారిటల్ లైఫ్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాడు. అంటే పాజిటివ్ గానీ నెగిటివ్ కానీ ఏదైనా వాడే చేయాల్సిందే. అలర్ట్ చేయాలన్న వాడే, అలాగే యోగంలో లిఫ్ట్ చేయాలని కూడా వాడే. సో వాడు మారేటప్పుడు ఒకవేళ ట్రాన్సిట్లో అంటే గోచారంలో కానీ వీళ్ళిద్దరి భార్యాభర్తల మధ్య ఏదైతే రాసులు ఉన్నాయో లగ్నాలు ఉన్నాయో వాటికి నెగిటివ్ ప్లేసెస్లో కానీ వచ్చి కూర్చుంటే నలభై ఐదు రోజులు, ఆ నలభై రోజులు వాళ్ళిద్దరి మధ్య పరస్పరంగా కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. ఈ తాత్కాలికంగా జరిగే ఈ ఇబ్బందులు పట్టుకునే వాళ్ళు ఏంటంటే ఇది పెర్మనెంట్ ఇష్యూస్ ఏమో అనుకుని చెప్పి అంటే విడాకుల వరకు వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే
నాకు తెలిసిన అనుభవంతో చెప్పిన విషయం ఇది.
ఓకే అవి సైలెంట్ గా ఉంటే ఎప్పటికో క్లియర్ అయిపోతాయి, అవి
అంటే సో ఈ ఫార్టీ సైలెంట్గా అది అవి క్లియర్ అయిపోతాయి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మ్యాటర్ ఉంటుంది అది. ఒక్కొక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ జాతకంలో కుజుడు నీచంలోకి వెళ్ళాడు, సప్తమ భావంలో వెళ్ళాడు.
ఉమ్,
ఆ నీచంలో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య అంటే ఆ నలభై ఐదు రోజులని చిరాకులు పరాకులు పెరుగుతాయి.
అది మనం రాశి ఫలాల్లో పదిహేను రోజులకు ఒకసారి చెప్తుంటాం కదా, ఈ టైంలో ఇక్కడ ఉన్నాడు కాబట్టి జాగ్రత్త పడండి చెప్తుంటుంటాను, జస్ట్ హింట్ ఇచ్చి ఊరుకుంటాము.
హ్మ్.
కానీ వాళ్ళు అది కూడా పట్టించుకోరు. పట్టించుకోవడం ఏమిటంటే ఈ గొడవ చిన్నది పెద్దదే కూర్చుంటుందన్నమాట. అది ఎలా వెళ్తున్నాడో అసలు నిజంగా అంత పెద్ద ఇష్యూ ఉండకపోవచ్చు, కానీ అది ఎలాగవుతున్నా అక్కడ విడాకుల వరకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే నువ్వెంత నువ్వంత అనుకుంటారు, పెద్దవాళ్ళ దగ్గర వచ్చి చెప్పినా వినే రకంగా ఉండరు. అందులో ఈ మధ్య ఉన్న కల్చర్ ఎలాగ ఉందంటే ఫారెన్ కల్చరు, ఇక్కడ పెళ్లి చేసుకుంటారు, వారం రోజుల్లో అమెరికా వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోవాలనుకుంటారు. అలాగంటే అక్కడ మరి మంచి చెడ్డ చూసుకోవడం ఏమి ఉండదు. ఇంకా అక్కడ మూడో వ్యక్తి ఎవరు ఇద్దరిని కలపడం కూడా చేసే ప్రయత్నం కూడా చేయడు. సో ఈ రకంగా ఉండడం వల్ల అంటే ఈ కల్చర్ ఇలా ఉండడం వల్ల అంటే ఈ కుజుడు వచ్చి నలభై ఐదు రోజుల్లోనే వాడు ఆడుకోవాల్సిన ఆట ఆడేసుకుంటాడు, వాడు హ్యాపీగా వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు రియలైజ్ అవుతారు, మనం పొరపాటున గొడవ పడ్డాంలే అని.
హ్మ్.
కానీ దాన్ని మళ్ళీ బ్యాక్ తీసుకుందంటే అప్పటికే పోలీస్ కేసే పెట్టి ఉంటాడు వీడు.
ఓకే.
వీడికి ఏదో నోటీస్ పంపించుంటాడు అప్పటికే. ఇంకేమండి నోటీస్ పంపించిన తర్వాత ఏమవుతుంది, అవతల వాళ్ళకి ఆటోమేటిక్గా అనిపిస్తుంది, అమ్మ నోటీస్ వాడు పంపిస్తే నాకేం తక్కువ, నేను పోలీస్ కేసు పెడతానంటాడు.
హ్మ్.
ఇప్పుడు రెండింటిని ఆపడానికి గల శక్తి ఒకటి ఉంటుంది, ఆ శక్తిని మనం ప్రేయర్ చేయాలి. అంటే ఏంటంటే ఈ రోజు మనం ఇలా గొడవ పడుతాం, నిన్నటి వరకు బాగున్నాం, ఈ నలభై ఐదు రోజులు ఈ గొడవ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని అనాలిసిస్ చేయాలి వాడు.
హ్మ్.
ఆ అనాలిసిస్ చేసి ఎక్కడ ప్రాబ్లం వస్తుందని చెప్పేదే ఫలిత జ్యోతిష్యం, మాలాంటి అస్ట్రాలజిస్ట్ చెప్పేది అనమాట. ఈ నలభై రోజులకి ఎందుకు కంగారు పడతావు, అదేదో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకో అందాక కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది చెప్తాం. చెప్పితే ఆ నలభై రోజులతో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంటుంటాయి. చాలామంది కేసెస్ మనం చూస్తుంటాం అలాగా.
హ్మ్.
అలాగే ఏంటంటే రెండున్నర రోజుల్లోనే ఎన్నో ఇష్యూస్ జరిగిందని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మాట వింటాను ప్రాబ్లం మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్. చంద్రుడు ప్రాబ్లమ్ చేస్తే.
ఆత్మహత్యలు మనం చూస్తుంటాం. ఒక సినిమా హీరో ఉంటాడు, లేకపోతే ఒక హీరోయిన్ ఉంటుంది, లేకపోతే సింగర్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలం ఎవరో సింగర్ ఈ మధ్య మందులు వేసుకుని ఇదయ్యారని అలాగా మంచి ఆర్టిస్ట్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వాడేంటి అప్పటి వరకు అపరకోటీశ్వరుడు అయి ఉంటాడు, కానీ ఏంటంటే ఎందుకు డిప్రెషన్కి వెళ్తాడో తెలియదు వాడు.
హ్మ్. హ్మ్.
ముందు రోజు వరకు బాగానే ఉంటాడు, నిన్నటి వరకు నాతో మాట్లాడాడు, సరదా తిరిగాడు అంటాడు. నెక్స్ట్ డే ఈవినింగ్ వెళ్ళి చూసి వాడు సూసైడ్ చేసుకుని కనబడతాడు.
హ్మ్.
అంటే ఈ చంద్రుడు రెండున్నర మనసుకు సంబంధించిన చంద్రుడు, మనోభావాల్ని మానసిక ఒత్తిడిని పెంచేవాడు, తగ్గించేవాడు, మనసుకు ఆనందం కలిగించేవాడు అంతా చంద్రుడే చేస్తాడు. మొత్తం చంద్రుడు లేనిది ఈ ప్రపంచంలో ఏం లేదు. Is playing a big role in our world మాట. సో అటువంటి చంద్రుడు ఒకవేళ ఎక్కడైనా ఒక కాంబినేషన్ రెండున్నర రోజులు ఒక కాంబినేషన్లో కూర్చుంది, నీచాతి నీచమైన స్థితిలో ఉండి మానసికంగా ఒత్తిడి తెచ్చినప్పుడు మనం ఏంటంటే మన అంటే క్షణిత కాలం ఆలోచించుంటే నువ్వు ఉరిశిక్ష చేసుకునేవాడు కాదు కదా, అంటే సూసైడ్ చేసుకునేవాడు కాదు కదా అంటుంటాం. ఆ క్షణిత కాలంలో చేస్తున్న పొరపాటు వల్ల జీవితం పోయిందిగా. ఇదంతా చంద్రుడి యొక్క ప్రభావం జరుగుతుంటుంది.
ఓకే.
అంటే నేను అన్నది ఏంటంటే ట్రాన్సిట్ అంటే గోచారంలో కొన్ని గ్రహాలు తిరుగుతున్నప్పుడు మనం ఏంటంటే అనలైజ్ చేసి ఈ ప్లానెట్స్ ఇలా తిరుగుతున్నప్పుడు మనం ఇలా జాగ్రత్త ఉండాలి అని చాలా జాగ్రత్తగా చెప్పగలిగేది సరైన జ్యోతిష్యులు, ఫలిత జ్యోతిష్యం చెప్పగలిగితే.
ఓకే.